అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. karthika masam ఒక అద్భుతమైన మాసం. karthika puranam మనకి ముక్తిని ప్రసాదించే అద్భుతమైన కథలు. కార్తీక మాసంలో ఆచరించదగిన విధి విధానాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుగు మాసాల్లో అత్యంత పుణ్యప్రదమైన మాసంగా karthika masam కనిపిస్తుంది. దీనిని కౌముది మాసం, వెన్నెల మాసం అని కూడా పిలుస్తారు. ఈ మాసంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకతను, ప్రతిరోజు ఒక విశిష్టతను సంతరించుకొని కనిపిస్తుంది. పరమశివుడికి, విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసంగా karthika masam చెప్పబడుతుంది. ఈ మాసంలో చేసే నది స్నానం, దీపారాధన, జపం, దానం, ఉపవాసం, నోములు, వ్రతాలు, పురాణ పఠనం, పురాణ శ్రవణం విశేషమైన ఫలితాలను ఇస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. సదాశివుడు భక్త సులభుడు. దోసెడు నీళ్లతో అభిషేకిస్తే చాలు ఆయన ఆనందంతో మురిసిపోతాడు. పిడికెడు మారేడు దళాలు సమర్పిస్తే చాలు సంతోషంతో పొంగిపోతాడు. అంకిత భావంతో శివ, శంకర అని పిలిస్తే చాలు కరుణతో కరిగిపోతాడు. అలసట ఎరుగక పరుగు పరుగున కదిలి వస్తాడు. అతనిని పూజించిన, సేవించిన భక్తుల కోరికలను నెరవేర్చడం కోసం వరాల వర్షాన్ని కురిపిస్తాడు. అలాంటి ఈ మాసంలో విష్ణుమూర్తి దామోదరుడు అనే పేరుతో పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటారు. భక్తులను అనుగ్రహించే విషయంలో ఆయన శంకరుడితో పోటీ పడుతూ ఉంటారు. ఇక వ్రతాలు, నోముల పేరుతో ఇటు పార్వతీదేవి, అటు లక్ష్మీదేవి కూడా ఈ మాసంలో పూజలు అందుకుంటూ ఉంటారు. స్త్రీలు కోరుకునే సౌభాగ్యాన్ని, సిరి సంపదలను అనుగ్రహిస్తారు. ఇలా దేవతల ఆరాధన తర్వాత ఫలించి వాళ్ళ అనుగ్రహాన్ని తేలికగా అందించే శక్తి కార్తీక మాసానికి మాత్రమే ఉంది. ఎన్నో యజ్ఞ యాగాలు, జపతపాల వలన లభించే ఫలితం కార్తీక మాసంలో చేసే తేలికపాటి పూజాభిషేకాలతో పొందవచ్చని శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. అందువలన అడుగడుగున ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లే కార్తీక మాసంలో భగవంతుడి అనుగ్రహాన్ని పొందే అవకాశాలని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. కార్తీక మాసంలో అత్యంత పుణ్యప్రదమైనవిగా పురాణ పఠనం, పురాణ శ్రవణం కనిపిస్తాయి. ఈ మాసంలో karthika puranam చదవటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. karthika masam యొక్క విశిష్టత మనకి పురాణాల్లోనూ కనిపిస్తుంది. karthika masam యొక్క గొప్పతనం ఏమిటి? ఈ పురాణాల్లోని విశేషాలు ఎవరు ఎవరితో చెప్పారు? ఈ పురాణంలో దాగిన అంశాలు ఏంటివి? karthika puranam చదవటం వలన, వినడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఇప్పుడు మనం కథల ద్వారా తెలుసుకుందాము. ముందుగా కార్తీకంలో ఆచరించదగిన విధి విధానాలను గురించి తెలుసుకుందాము. గతంలో పృథు చక్రవర్తి కార్తీక మాస విధి విధానాల గురించి వివరించవలసిందిగా నారద మహర్షిని కోరతాడు. ఆయన ప్రశ్నకి సమాధానంగా నారదుడు చెప్పడం మొదలు పెడతాడు. ఓ రాజా, కార్తీక వ్రతాన్ని ఆశ్విజ శుద్ధ ఏకాదశి రోజునే ఆరంభించాలి.
ముఖమును, నాలికను ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. సూర్యోదయానికి ముందుగా నది స్నానం చేసి ఆ తరువాత శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలి. స్వామి లీలా విశేషాలను గురించి గానం చేస్తూ ఆనందించాలి. ఈ మాసంలో అడవి పూలు, తెల్లని అక్షతలు విష్ణుమూర్తి పూజకు పనికిరావు. అలాగే శివుడి పూజకి మల్లె పువ్వులు, బండి గురువింద పువ్వులు, దిరిసెన పూలు పనికిరావు. అవిసె పూలతో సూర్య భగవానుణ్ణి, తులసితో వినాయకుణ్ణి, గరికితో దుర్గాదేవిని పూజించకూడదనే నియమం ఉంది. ఈ మాసంలో శివకేశవ భేదాలు లేకుండా ఎవరైతే ఇద్దరిని ఒకటిగా భావిస్తూ పూజిస్తారో వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయి. కార్తీకంలో బావులలో, చెరువులలో చేసే స్నానం కంటే నది సంగమ స్థానంలో స్నానం చేయడం వల్ల 10 రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుంది. ఈ మాసంలో పితృతర్పణాలు వదలటం వలన అందులో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు వాళ్ళు స్వర్గంలో ఉంటారు. తులసి పూజ, బ్రాహ్మణులకు కూడా చేసే దానం, పురాణ పఠనం ఇవన్నీ కూడా అనేక పుణ్య ఫలితాలను అందిస్తాయి అని నారదుడు పృథు చక్రవర్తితో చెబుతాడు. ఇంకా నారద మహర్షి కార్తీక వ్రత విషయంలో ఆచరించవలసిన నియమాల గురించి పృథు చక్రవర్తికి ఈ విధంగా చెబుతాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించే వాళ్ళు శాకాహారంని మాత్రమే తీసుకోవాలి. ఏ విషయంలోనైనా ఎవరిని కూడా నిందించకూడదు. విష్ణు వ్రతం చేసేవారు గుమ్మడికాయ, పుచ్చకాయ, వంకాయ వాటిని తినకూడదు. ఉసిరికాయని అసలే తినకూడదు. ఆకులోనే భోజనం చెయ్యాలి. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నేలపై నిద్రించాలి. కార్తీక వ్రతాన్ని ఆచరించే వారి దరిదాపుల్లోకి కూడా యమభటులు రాలేరు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు వైకుంఠాన్ని చేరుకుంటారు. యజ్ఞ యాగాలను మించిన ఫలితాన్ని కార్తీక వ్రతం ఇస్తుందని అంటారు. కార్తీక వ్రతాన్ని ఆచరించేవారు కనుచూపు మేరలో కూడా భూత ప్రేతాలు సంచరించలేవు. ఎన్నో తీర్థయాత్రలు చేస్తే కలిగే ఫలితం కార్తీక వ్రతం చేయడం వలన కలుగుతుంది. కార్తీక శుద్ధ చతుర్థి రోజున ఉద్యపానం చేయాలి. లక్ష్మీ సమేతుడైన విష్ణుమూర్తిని పూజించాలి. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన నైవేద్యాలను సమర్పించి ఆ మరుసటి రోజున బ్రాహ్మణ సమారాధన చేసి దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వలన 7 జన్మలుగా వెంటాడుతున్న పాపాలు నశిస్తాయి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని పృథు చక్రవర్తికి నారద మహర్షి వివరిస్తాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలని, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో karthika puranam చెబుతుంది. ఈ కథలను మీకు అర్థమయ్యే భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సేకరించిన కథల్లోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషల్లో చెప్పడమే ఇక్కడ ముఖ్య ఉద్దేశము. విన్నారు కదా ఫ్రెండ్స్, కార్తీక మాస విశిష్టత, అలాగే విధి విధానాలు, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాము. అందరూ ఈ మాసంలో తప్పకుండా కార్తీక పురాణాన్ని శ్రవణం చేయండి. మాకు చదవటం రాదు అనుకునే వాళ్ళు, చక్కగా మాకు టైం లేదు అనుకునే వాళ్ళు కూడా హాయిగా ఈ కథలను వినండి. చదివితే ఎంత ఫలితం కలుగుతుందో శ్రద్ధగా మనసు పెట్టి పూర్తి కథని వింటే అంతే ప్రతిఫలం కలుగుతుంది. మరి ఈ వీడియో మీకు సహాయపడుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కామెంట్స్లో నమశివాయ అనో లేకపోతే ఓం నమో నారాయణ అనో కామెంట్ చేయండి. రేపు మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. మరి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.